మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి డబుల్ బాడీ మెట్టవాటం రెచ్చవాటం, డబుల్ బాడీ మెట్టవాటం రెచ్చవాటానికి సంబంధించినటువంటి పెట్టలు, అదేవిధంగా మెట్టవాటం రెచ్చవాటానికి సంబంధించినటువంటి బ్రేడర్లు కాకినెమిలి, అబ్రాస్, ఎర్రనెమిలి, ఈ మూడు బ్రేడర్లుకు వచ్చినటువంటి పిల్లలు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి బాపట్ల శ్రీనివాసరాజు గారి మకాం ఫ్రెండ్స్. ఈ మకాంలో కనిపిస్తున్నటువంటి పుంజులు, అదేవిధంగా పెట్టలకి వచ్చినటువంటి పిల్లలు మూడు వందల అరవై రోజులు అందుబాటులో కలవు. ఈ యొక్క పిల్లల్ని డే వన్ నుంచి డే ఫిఫ్టీన్, ఒకటో రోజు నుంచి పదిహేనో రోజు వాటికి పిల్లల్ని అమ్మటం జరిగింది ఫ్రెండ్స్. వీటి యొక్క ధర మూడు వందల రూపాయలుగా ఉండిద్ది. ఒకటో రోజు నుంచి పదిహేనో రోజు వాటికి ఉన్న కోడి పిల్లల యొక్క ధర మూడు వందల రూపాయలుగా ఉండిద్ది. అయితే మీకు కోడి పొదుగుడు కోడి లేదా పిల్లల కోడి ఉన్నట్లయితే ఐదు పిల్లలు కావాలన్నా ఇస్తారు, పది పిల్లలు కావాలన్నా ఇస్తారు ఫ్రెండ్స్. మీ యొక్క కోడికి కలుపుకోవడానికి ఐదు పిల్లలు లేదా పది పిల్లలు కావాలన్నా ఇస్తారు, లేదా కోడి పిల్లలు మొత్తం కావాలన్నా కూడా ఇస్తారు ఫ్రెండ్స్. రాజుగారి దగ్గర మూడు వందల అరవై రోజులు కోడి పిల్లలు అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడి పిల్లలు కూడా ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైటిల్లో అదేవిధంగా వీడియోలో కూడా నెంబర్ ఇస్తున్న బాపట్ల శ్రీనివాసరాజు గారు. ట్రాన్స్పోర్ట్ కూడా పాసిబుల్ ఏరియాస్కి దాదాపుగా నైంటీ పర్సెంట్ అన్ని ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతారు. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కలిగినటువంటి డబల్ బాడీ కలిగినటువంటి మెట్టవాటం రెచ్చవాటం పెట్టెలు అన్ని కలర్లు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పెట్టెలన్నిటి కిందకు వచ్చినటువంటి పిల్లలు మంచి రెచ్చవాటం కలిగినటువంటి డబల్ బాడీ కాకినెమిలి, అబ్రాసు, ఎర్రనెమిలి, ఈ మూడు పుంజులు బ్రేడర్లు ఫ్రెండ్స్. మీకు వీటికి వచ్చినటువంటి పిల్లలు కావాలనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్న రాజుగారి నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends.